Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. vasudeva reddy కనపడటం లేదు, ఎక్కడున్నారు? మరి ఆందోళనలో వైసీపీ. విషయం ఏంటి అంటే, vasudeva reddy గుర్తున్నారా మీకు? అదేనండి, మద్యానికి సంబంధించి అప్పుడు ఎండీగా వ్యవహరించిన vasudeva reddy. సో ఈ లిక్కర్లో అనేక రకాలైన మాఫియా జరిగింది అని అని చెప్పేసి పదే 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 టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మామూలుగా చేయలే. సో ఏదైతే ఆ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో నాసిరకం మద్యం సరఫరా చేస్తున్నారని చెప్పేసి స్వయాన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారు ఆ సమయంలోనే దీనికి సంబంధించి ల్యాబ్కి టెస్ట్ రిపోర్ట్లు తీసుకురావడం, దానివల్ల ఇంత అనారోగ్య కారణాలు వస్తున్నాయి అని చెప్పేసి ఆవిడ అవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో మరి ఈ vasudeva reddy ఈ యొక్క లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఏమయ్యారు ఏంటి అని అంటే, ఈయన ఇప్పుడు కనిపించట్లేదంట, అసలు ఏమయ్యారు అని చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఆందోళన ఎవరు చెందుతారు? ఒకటి కుటుంబ సభ్యులు, రెండు ఆ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఎవరెవరి పైన అయితే మరి పేర్లు బయటకు వస్తాయి అని భయపడతా ఉంటారు వాళ్ళు. సో ఇందులో ప్రధానంగా ఏంటి అంటే, మామూలుగా వాసుదేవరెడ్డిని ప్రతి నెల ఒకటవ తేదీన పదిహేనవ తేదీన సిఐడి ఆఫీసులో హాజరు కమ్మని చెప్పేసి ఆదేశాలు. కానీ ఇక్కడ గత మూడు రోజులుగా vasudeva reddy గారు కనిపించట్ల. సో ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆందోళన చెందుతుంది ఏంటి అంటే, వాసుదేవరెడ్డిని ఎక్కడో కొంచెం సీక్రెట్గా ఆయన్ని తీసుకువెళ్ళిపోయి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అనే అనుమానం అయితే వాళ్ళకు కలుగుతూ ఉంది. సో ఆ ఇన్వెస్టిగేషన్లో ఎటువంటి అంశాలు తెరపైకి వచ్చేది ఉంది, దీని వెనకాల ఎవరున్నారు, ఆ డిస్టిలరీస్ ఏంటి అని చెప్పేసి ప్రధానంగా vijay sai reddy గారు, ఆయన కూడా ఒక డిస్టిలరీస్కి అనుబంధం ఉంది అని చెప్పేసి వార్తా కథనాలు, Aadhan డిస్టిలరీస్ అని చెప్పేసి ఒకటి ఉందట. ఆ Aadhan డిస్టిలరీస్ వాళ్ళని బెదిరించి భయపెట్టి వీళ్ళు స్వాధీనపరుచుకున్నారు అని చెప్పేసి అప్పట్లో కథనం. సో దీనికి సంబంధించిన అంశం అయితే ఇక్కడ vijay sai reddy గారు చెప్తుంది ఏంటి, నాకు ఆ డిస్టిలరీస్కి ఎటువంటి సంబంధం లేదు, నేను ఏమి ప్రమేయం చే నా ప్రమేయం ఏమి లేదు అని చెప్పేసి అన్నారు. కానీ అక్కడ అసలు వాస్తవం ఏంటి అనేది మాత్రం vasudeva reddy గారి దగ్గర ఉంది. సో ఇప్పుడు vasudeva reddy గారిని ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఒకవేళ ఆయన కనుక అప్రూవర్గా మారి ఈ విషయాలను బయట పెడితే అదే ఇక్కడ వీళ్ళ ఆందోళన. ఆ తర్వాత మరో వ్యక్తి ఉన్నారు, అదేనండి మరో ఎంపీ మిథున్ రెడ్డి గారు. సో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, ఆయన ఏదైతే ఎస్పీవై డిస్టిలరీస్ ఉందో ఆ ఎస్పీవై డిస్టిలరీస్ను కూడా వీళ్ళు స్వాధీనపరచుకొని వాళ్ళని బెదిరించో ఏదో చేసి మొత్తం లేకపోతే ఎంతో కొంత తీసేసుకోండి అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు లాగేసుకొని ఆ విధంగా ఈ మద్యాన్ని వీళ్ళు ఆ డిస్టిలరీస్ ద్వారా సరఫరా చేశారు అని చెప్పేసి మరొక ఎలిగేషను. సో ఈ విధంగా ఇక్కడ vijay sai reddy గారు కావచ్చు, అట్లాగే మిథున్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు ఆయా డిస్టిలరీస్ని స్వాధీనపరుచుకున్నారు, బెదిరించారు అని చెప్పేసి అయితే వాళ్ళపైన ఆరోపణ. ఇప్పుడు ఈ వాసుదేవ రెడ్డి గారి దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది, అసలు ఎవరి దగ్గర ఏం చేశారు ఏం చేశారు అని చెప్పేసి. ఏదైనా సరే అనుమతులు ఇస్తే ఆ అనుమతులు కూడా ఎవరు జారీ చేశారు? ఈయనే ఒక ఐఏఎస్ అధికారి. ఆయన పై ఐఆర్టీఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని తీసుకొచ్చేసి ఆ రైల్వేలో ఉన్న అధికారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ మద్యానికి సంబంధించిన అధికారిని చేశారు. సో ఇక్కడ చూడండి, గమనించండి మీరు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ఎక్కడెక్కడ ఎవరెవరు మరి తన సామాజిక వర్గం చూసుకున్నా తనకి బాగా అనువుగా ఉండేవాళ్ళు అని చెప్పేసి భావించారా, నమ్మశక్యంగా ఉండేవాళ్ళు అని నమ్మారా? మొత్తానికి వాళ్ళందరిని తీసుకొచ్చేసి ఆయా శాఖలకు సంబంధించిన దాంట్లో పెద్ద అధికారులను చేశారు. సో ఎందుకు చేశారు ఏంటి అని అంటే ఇక అందులో కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు ఒకదాని తర్వాత వెలుగులోకి వస్తుంటే నోరు ఎల్లబెడతామే ప్రజలు. ముఖ్యంగా సహజ వనరులు ఏదైతే ఈ యొక్క గనులకు సంబంధించిన దాంట్లో వెంకటరెడ్డి గారు కావచ్చు, అట్లాగే ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో వాసుదేవరెడ్డి గారు కావచ్చు, ఇట్లా ఎక్కడికక్కడ వాళ్ళ యొక్క వ్యక్తులని మరి అక్కడ ప్లేస్ చేసేసుకొని ఇక వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా దోచేసుకున్నారు అని చెప్పేసి వీళ్ళపైన ఈ యొక్క అభియోగాలు అయితే ఉన్నాయి. మరి ఈ తరుణంలో ఇప్పుడు వాసుదేవరెడ్డి గారు ఏమైనట్లు, ఓ ప్రక్కన కుటుంబ సభ్యులేమో తను ఎక్కడున్నారో ఏంటో అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. సో పోలీసుల సమక్షంలోనే ఉండి ఉంటారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అంతవరకు బాగానే ఉంది. కానీ ఆందోళనకరమైన అంశం ఏంటి అంటే ఆయన అప్రూవర్గా మారి ఏమైనా సరే ఈ వాస్తవాలను బయటపెడతారా? ఆ వాస్తవాలు ఏమై ఉంటాయి, ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఇందులో ఎంతమంది పెద్ద తలకాయల పేర్లు ఉన్నాయి? ఎందుకంటే సాధారణంగా ఒక పార్టీ అధికారంలోకి వస్తుందనగానే సామాన్య కార్యకర్త దగ్గర నుంచి ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో ఇన్వాల్వ్ అవ్వాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా పాత పాలసీ తీసుకోండి, పాత పాలసీ అంటే ఇప్పుడు పెట్టిన కొత్త పాలసీ కూడా అదేలేండి, ఈ టెండర్ల ద్వారా మద్యాలు, మద్యం దుకాణాలు. సో దీంట్లో ఏంటి అంటే రాజకీయంగా ఎవరెవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరూ కూడా ఎంతో కొంత సిండికేట్ అయ్యి దానిలో వాటాదారులు కావాలి, కొంచెం ఆదాయం బాగుంటుందనే ఉద్దేశంతో వీళ్ళు పొలిటికల్గా యాక్టివ్గా ఉంటారు. బార్లకు సంబంధించిన పర్మిషన్లు కావచ్చు, ఈ వైన్స్ షాపులకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, వీటన్నిటిలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. మరి గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి, ఈ ప్రైవేటు వ్యక్తులు అనే వాళ్ళు లేరు, డైరెక్ట్గా ప్రభుత్వమే ప్రభుత్వమే మద్యం దుకాణాలను నిర్వహించింది. సో అప్పుడు ఏం చేయాలి, షాప్స్ ద్వారా బార్స్ ద్వారా సో స్కోప్ లేదు, ఇంకా ఉన్న ఛాన్స్ ఏదైనా ఉంది అంటే అది డిస్టిలరీసే. సో అందు గురించే డిస్టిలరీస్ పైన కన్నేశారా? చివరికి ఈ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి గారు ఇక కావాలని తీసుకొచ్చి పెట్టారు కాబట్టి ఇంకా ఆయన ఏం చేస్తారు, అవును నేను వచ్చింది ఎందుకే సరే కానివ్వండి అని చెప్పేసి అన్నారా?
అంటే ఏదైతే ప్రభుత్వానికి చేరవలసిన ఆదాయాన్ని కూడా కొంతమంది వ్యక్తుల జేబుల్లో నింపేసుకున్నారు అనుకోవాలా? మరి అప్పుడు దాకా ఆ డిస్టిలరీస్ నిర్వహించిన ఆ వ్యాపారస్తుల భవిష్యత్తు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏ విధంగా బెదిరించారు? ఎంతో కొంత ముట్ట చెప్పేసి వదిలించేసేసి మీరు వెళ్ళిపోండి, అసలు మీకు అవసరం లేదని చెప్పేసి వాళ్ళని దూరం చేశారా? ఇదంతా కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఏం రాబోతుంది, ఎవరెవరి పేర్లు రాబోతున్నాయి, మీరు కనుక గమనిస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క అంశం తెర మీదకి వస్తుంది. ఆ వచ్చిన అంశాల్లో మామూలు వాస్తవాలు ఉంటలా ఇప్పుడు వస్తున్న కథనాల ప్రకారంగా. సో మరి తీరా దాని ఎండ్ పాయింట్ ఎక్కడ అంటే మాత్రం అది పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఇప్పుడు పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు, అలాగే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, నేను అప్రూవల్గా ఉన్నానని చెప్పేసి కొంతమంది కొన్ని కేసుల్లో ఉంటే, ఇప్పుడు మరి దీనికి సంబంధించిన ఎపిసోడ్లో నిజంగానే vasudeva reddy గారు అప్రూవర్గా మారుతున్నారా, లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నారా, అసలు ఏం జరిగింది, ఈ మిస్సింగ్ వెన మిస్టరీ వెనకాల ఏ ఏమై ఉండి ఉంటుంది అని చెప్పేసి తీవ్రమైన అనుమానాలు అయితే బయటపడతా ఉన్నాయి. సరే, మరి ఈ అనుమానాలకు తగినట్టుగా ఇప్పుడు ఆ vasudeva reddy గారు ఏమయ్యారు అనేది తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అటు కుటుంబ సభ్యులంటే మరి ఆ వ్యక్తిని ఎటు తీసుకెళ్లారు ఏంటి అని. కానీ వైసీపీ నాయకులు మాత్రం ఇదిగో ఏమో నా పేరు పెడతారేమో, నేనున్నానేమో, ఎవరైతే అందులో ఉండి ఉంటారో వాళ్ళకి మాత్రం ఆందోళన చెందుతూ ఉంటారు. ఒకవేళ ఎవరు లేరనుకుంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు లేకుండా vasudeva reddy మాత్రం సొంతగా ఎందుకు చేస్తాడు? ఆయన సుదీర్ఘ అనుభవం ఉన్న ఐఏఎస్ అధికారే. మరి అటువంటి ఆయనకి ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి? అది గమనించాలి. ఇప్పుడు ఒకవేళ వాళ్ళకు పాతిక సంవత్సరాల నుంచి ఆ అనుభవం ఉందనుకోండి ఐఏఎస్ అధికారిగా, ఈ పాతికేళ్లలో ఎప్పుడు ఎదురుకాని అనుభవం, ఒత్తిడి పరిస్థితి ఇప్పుడు మాత్రమే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పదవీ కాలంలో ఆ ఐదేళ్ళు మాత్రం ఎందుకు వచ్చింది? మనోళ్ళు అని చెప్పేసి తీసుకొచ్చుకున్నందుకు మరి వాళ్ళని ఆ విధంగా వాడేశారా, చివరికి వాళ్ళు బదనాం అయిపోయారా, ఏంటి వాళ్ళ పరిస్థితి, ఆ భవిష్యత్తు? సో ఇదంతా కూడా ఇప్పుడు మరి ఆ సిఐడి ఆధీనంలో ఉన్నారా, లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నారా, లేకపోతే వీళ్ళే దాచేసి ఎక్కడో ఉన్నారని చెప్పేసి అంటున్నారా ఏంటి అని చెప్పేసి చాలామంది చాలా అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. కానీ ఖచ్చితంగా మరి ఒకటో తారీఖు పదిహేనో తారీఖు ఆయన అటెండ్ కావాల్సి ఉంది కాబట్టి మరి పదిహేనో తారీఖునప్పుడు అటెండ్ అవుతారా లేదా తెలిస్తే దాన్ని బట్టి తెలుస్తుంది, లేదా ఈయన ఆల్రెడీ వాళ్ళ ఆధీనంలో ఉన్నారా? ఇవంతా కూడా చిక్కుముడి వేడని ప్రశ్నలు. మరి ఈ ప్రశ్నలకి సమాధానంగా ఆయన ఏమన్నా ఒకవేళ బయట ఉంటే ఒకవేళ మీడియా ముందుకు వచ్చి ఏమన్నా మాట్లాడతారా లేదా ఏంటి? మరి vijay sai reddy గారి పరిస్థితి ఏంటి? ఆ Aadhan డిస్టిలరీస్లో ఆయన ఏమైనా సరే తీసుకున్నారా? అలాగే ఎస్పీవై డిస్టిలరీస్లో మిథున్ రెడ్డి గారు తీసుకున్నారా లేదా తెలియాలి అంటే వీళ్ళలో ఎవరైనా అప్రూవర్గా మారాలి, అసలు వాస్తవాలు బయటకు రావాల్సి ఉంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vasudeva reddy గారు ఏదైతే ఆయన ఇప్పుడు మిస్సింగ్ అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి, మరి ఆందోళన చెందుతున్న వైసీపీ నాయకులు ఎవరెవరైతే నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.